సో ఎక్సైట్మెంట్ అయితే ఖచ్చితంగా ఉంది మీకు. అట్ the same టైం చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు.
అవును. ఎస్.
అంటే ఈ కలర్ ఫోటో కెరీర్ అదో కెరీర్ స్టార్ట్ చేసి ఇమీడియట్గా ఇప్పటికిప్పుడు 2.2 అని చెప్పాల్సిన అవసరం ఉందా?
చాలా ఉందండి. అది మీకు అర్థమైంది సినిమా చూస్తే. అందుకనే అంత కాన్ఫిడెంట్గా ఉన్నాను.
ఓకే.
దేవుడి దయ వల్ల ఈ ప్రాజెక్ట్ అలా కుదిరిందండి. అందరూ అలా కుదిరారు. ప్రొడ్యూసర్ గారి దగ్గర నుంచి, డిస్ట్రిబ్యూషన్ దగ్గర నుంచి, యాక్టర్స్ దగ్గర నుంచి. ఇది ఒక డ్రీమ్ ఇది ప్రాజెక్ట్.
బట్ ఆ 1.0లో లోపించింది ఏంటి? 2 పాయింట్ అంటే 2.0తో రీక్రియేషన్ అంటున్నారు కదా కొత్తగా అయింది.
1.0లో
బట్ 1.0లో ఏం లోపించింది?
ఇంత పాజిటివ్గా ఉన్నప్పుడు నెగిటివ్ ఎందుకు మాట్లాడుకోవటం, చాలాసార్లు చెప్పాను కదా.
సుహాస్ గారు సార్, సుహాస్ గారు సార్.
యా చెప్ప.
సార్, అంటే ఇప్పుడు లాస్ట్ మూవీస్ చూసుకుంటే కొంచెం మీకు బ్యాలెన్స్ తప్పినాయి, కొంచెం తగ్గినాయి. ఈ మూవీ అయితే అదే.
కొంచెం కదా బాగానే తగ్గినాయి.
సో ఈ మూవీ కాన్ఫిడెన్స్ ఉన్నారు కదా.
అవును,
సో సుహాస్ మూవీ సెలక్షన్ ఎలా ఉంటుంది? అంటే స్టోరీలో సో సెంటర్ పాయింట్గా సుహాస్ ఉండాలనుకుంటాడా, లేకపోతే సుహాస్ చుట్టూ మొత్తం స్టోరీ ఉండాలనుకుంటారా?
అది సినిమా బాగుండాలనుకుంటానండి. ఇంక నేను నా క్యారెక్టర్ ఏమీ చూడను. సినిమా హిట్ అయితే ఎట్లాగూ నాకే పేరు వస్తుంది కదా.
I mean selection, script selection గురించి.
అదేనండి, సినిమాగా నాకు చెప్పినప్పుడు అది ఎంజాయ్ చేస్తే నేను ఇది భలే ఉంది అనిపిస్తున్నప్పుడు చేస్తానండి.